ఆ మహిమలో అమరత్వము గలవాడే, అంటే మరణము లేనివాడుగా ఉండి యుగ యుగములు జీవించుచు ఉన్నాడు. అది దేవుని యొక్క అసలైన ప్లేస్. అయితే ఆ సమీపింపరాని తేజస్సును, ఆ మహిమను, ఆ గొప్ప అమరత్వమును అంతటిని వదిలిపెట్టి ఎక్కడికి వచ్చేసాడు తెలుసా? ఫిలిప్పీ పత్రిక 2 అధ్యాయం 6-7 వచనాలు చదివితే అక్కడ రాయబడి ఉంటది, ఆయన దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించి తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
ఇంకా అక్కడ అంటాడు, మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా తన్ను తాను ఆయన తగ్గించుకున్నాడు.
అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై.
మహామహిమ కలిగిన ప్రదేశం నుంచి ఏమి లేని రిక్తుడు అంటే ఏమి లేనివాడు, ఏమి లేనివాడుగా ఒక మనుష్యుడుగా దాసుని స్వరూపము, ఇంకా సిలువ మరణము పొందునంతగా తన్ను తాను తగ్గించుకొని వచ్చేశాడు. సిలువలో ఏం జరిగిందో తెలుసా? మహాదేవుడు మహిమంతటిని విడిచిపెట్టి ఒక మట్టి లోకంలో ఒక మామూలు మనుష్యుడిగా వచ్చేశాడు.